హాయ్ అండి, welcome back to our channel. అందరూ బాగున్నారా? ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే nonveg ఇష్టపడే వాళ్ళకైతే మంచి రెసిపీ అయితే చూపిస్తాను. మేక తలకాయ మాంసం అండి, చాలా టేస్టీగా ఉండిద్ది. చేసుకోవటం కూడా చాలా సింపుల్. కొత్తగా ఎవరన్నా ట్రై చేయాలనుకుంటే ఈ వీడియో లాస్ట్ వరకు చూసి సేమ్ ఇలా ప్రాసెస్లో చేసుకోండి, చాలా బాగా వచ్చిద్ది. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. ఇలా కుక్కర్లో చేసుకోవటం చాలా సింపుల్గా అయిపోయింది. లాస్ట్ వరకు చూడండి వీడియో.
ఫస్ట్ అయితే కళాయి పెట్టేసుకొని టూ స్పూన్స్ వరకు ధనియాలు వేసాను. మనం ఏ nonveg చేసినా అప్పటికప్పుడు ధనియాలు, గరం మసాలా ఇలా ప్రిపేర్ చేసుకున్నామంటే పౌడరు చాలా బాగుంటుంది, అరోమా బాగుంటుంది, కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. స్టోర్ చేసుకున్న గరం మసాలా ధనియాల పౌడర్ కన్నా ఇలా అప్పటికప్పుడు చేసుకుంటే తేడా మీకే తెలిసిద్ది. కొంచెం nonveg అప్పుడు మాత్రం ఇలా మంచిగా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు ఫస్ట్ అయితే ధనియాలు లైట్గా ఫ్రై అయిపోయినాయి కదా, తర్వాత యాలుక్కాయ, చెక్క, లవంగా అవి కూడా వేసుకుందాం. ధనియాలు లైట్గా ఫ్రై అయిపోయినాయి, మరీ ఎక్కువ ఫ్రై చేయమాకండి, కొంచెం మాడిపోయినా కూడా మనకి కర్రీ చేదుగా అనిపించిద్ది. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అయిపోయినాయి కదా, చెక్క, లవంగా, యాలకులు ఇవన్నీ వేస్తున్నా. ఇంకా మనకి సపరేట్గా గరం మసాలా, ధనియాల పౌడర్ అంటూ అవసరం లేదు. ఇవన్నీ లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత పూర్తిగా చల్లారిచ్చి మిక్సీ వేసుకోవాలి. మనం ఈలోపు కర్రీ కూడా ప్రిపేర్ చేస్తాం కాబట్టి చల్లారిపోయిద్ది. ముందే ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మీరు గుర్తుంచుకోవాల్సింది ధనియాలు మాత్రం మాడవనివ్వమాకండి, కర్రీ మాత్రం చేదనిపించిద్ది. ఇప్పుడు పూర్తిగా స్టవ్ ఆపేసాను, ఎందుకంటే ఇవి మనకి ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఈ ధనియాల వేడికే కొంచెం అవి కూడా వేడవుతాయి కాబట్టి సరిపోయిద్ది, ధనియాలలాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. మాస్టరు కట్ చేపించి మంచిగా తీసుకొచ్చారు దగ్గరుండి. ఇదైతే ముప్పావు కేజీ కేజీ అలా ఉండొచ్చు అంటండి. మంచిగా వాష్ చేసి పక్కన పెట్టాను. తర్వాత వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్టు కేజీకి ఈ మాత్రం సరిపోయిద్ది, అంతకన్నా ఎక్కువ అవసరం లేదు. మనకి ఈ చికెన్ కంటే కొంచెం గ్రేవీ లాగా ఉండిద్ది, కానీ దీనికి గ్రేవీ అంటూ ఏమీ రాదు. ఇంక ఇలా బోన్సే కాబట్టి కొంచెం గ్రేవీ కోసం ఉల్లిపాయలు మిక్సీ పట్టాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు వచ్చేసి కేజీకి మూడు ఉల్లిపాయలు అనమాట, కొంచెం పెద్ద సైజే. గ్రేవీ కోసం అట్లా కట్ చేసిన ఆనియన్స్ కన్నా ఇలా మిక్సీ వేసి పేస్ట్ వేస్తే కొంచెం తిక్కుగా వచ్చిద్ది కర్రీ. ఇంకా మనం వేసుకోవాల్సింది పచ్చిమిర్చి అని అనమాట. ఇప్పుడు తయారు చేసే విధానం చూపిస్తా. ఈ కర్రీ చేయడానికి ఆయిల్ అయితే ఎక్కువ అవసరం లేదు. మనం చికెన్ కానీ మటన్ కానీ చేస్తే ఆయిల్ కొంచెం ఎక్కువే పట్టిద్ది నాన్ వెజ్కైనా. కాకపోతే ఆల్రెడీ దీంట్లో కొంచెం ఫ్యాట్ ఉండిద్ది కాబట్టి ఆయిల్ తక్కువే వేసాను, త్రీ స్పూన్స్ వరకే వేసాను. బిర్యానీ ఆకు, చిన్న దాల్చిన చెక్క, యాలుక, లవంగాయలు అయితే వేసాను. ఇవి వెంటనే ఫ్రై అయిపోతాయి కదా. ఇప్పుడు ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి.
ఆనియన్ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత లాస్ట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ముందే వేసేస్తే మనకి అడుగంటుతుంది. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా దాంట్లో ఉన్న పచ్చిదనం అంతా పోయి కొంచెం బంగారు రంగు వచ్చింది కదా ఫ్రై అయిపోయి ఆనియన్స్, సేమ్ అలానే అనమాట. ఈ పేస్ట్ కనుక వేగకపోతే మనకి కర్రీ టేస్ట్ అనిపించదు. ఆయిల్ చూసారు కదా, మంచిగా ఫ్రై అయిపోయి ఆనియన్స్ ఆయిల్ సపరేట్ అయిపోయింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి, పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. పొడవుగా కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి, పెద్ద స్పూన్ వరకు వేసాను అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి మంచిగా. అల్లం వెల్లుల్లి పేస్ట్ త్వరగానే మగ్గిపోయింది కదా, రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గనిచ్చి తర్వాత తలకాయ కూర వేసుకోవాలి. ఈ ముక్కలన్నీ వేసుకున్న తర్వాత మీ టేస్ట్కి సరిపడా సాల్టు, రెడ్ చిల్లీ పౌడర్ ఒకేసారి వేసేసుకోవాలి. దీంట్లో అయితే నేను మసాలా కారం ఏమీ వాడలేదు, ఎందుకంటే ఈ కర్రీ చేదు వచ్చేసిద్ది, ఎందుకంటే కాలుస్తారు కదా, మామూలు కారమే వాడుకోవాలి. నేను చాలా కర్రీస్లో మసాలా కారం చూపిస్తాను కదా, దీంట్లో మాత్రం వేయను. కొంచెం మనకి nonveg అంటే స్పైసీగా ఉండాలి కాబట్టి సాల్టు కారం కొంచెం ఎక్కువే వేసుకోండి. బాగా కలపాలి.
ఇప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో చక్కగా మగ్గనివ్వాలి. ఆయిల్లో ముక్కలన్నీ మంచిగా ఫ్రై అయిపోతాయి. సాల్ట్ అలాగే కారం కూడా ముక్కకు పట్టిద్ది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, అడుగు మాడకుండా ఉండిద్ది. ముక్క మంచిగా ఫ్రై అయింది, చూసారు కదా, మనం మంచిగా ఫ్రై అయిపోయింది ఆయిల్లో. ఇప్పుడు వాటర్ వేసుకుందాం. ఉప్పు కారం చెక్ చేసుకొని అవసరం అనుకుంటే వేసుకోవచ్చు. కారం అయితే సరిపోయింది, సాల్ట్ సరిపోలేదు, కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నా, ఎందుకంటే వాటర్ వేసాం కదా, సాల్ట్ అయితే పట్టిద్ది. కారం అయితే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఆరు విజిల్స్ రానిస్తే కరెక్ట్గా ఉడికిపోయింది. లాస్ట్లో అయితే మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఇందాక ధనియాలు మసాలాలు మొత్తం కలిపి ఆ పౌడర్ అయితే లాస్ట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇలా మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో కరెక్ట్గా ఆరు విజిల్స్ వస్తే పర్ఫెక్ట్గా అయిపోద్ది కర్రీ. ఇందాక ఫ్రై చేసింది మంచిగా ఇట్లా పౌడర్ చేసుకొని పొట్టుతో సహా వెల్లుల్లిపాయలు వేసి జస్ట్ అట్లా పల్స్ ఇవ్వండి, బాగుంటుంది. సేమ్ మనం చిన్నప్పుడు రోట్లో అమ్మ వాళ్ళు దంచేవాళ్ళు కదా, అలానే వచ్చింది అరోమా. చూసారా, మంచిగా వెల్లుల్లిపాయలు వేసి మన రోట్లో దంచినట్టే ఉంది, అరోమా కూడా చాలా బాగుంది. ఇప్పుడు ఈ కర్రీలో వేసేసుకోవాలి.
గరం మసాలా, కొత్తిమీర వేసి ఇట్లా ఐదారు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టేస్తే ఎంతో టేస్టీగా ఉండే కర్రీ రెడీ అయిపోయింది.